ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనములో, దేనిని గురించి చింతింపకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు దేనిని గురించి మరి ఏదో ఒక దాని గురించి చింత కలిగి ఉన్నాడు. ఈ లోకంలో చింత లేని మానవుడు అనేవాడే లేనే లేడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్య గురించి చింతిస్తూ ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, మరి వాక్యాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మన కొరకు చింతిస్తున్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనించినట్లయితే, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఎందుకంటే ఆయన మనం గురించి చింతిస్తున్నాడు. మన చింత యావత్తును ఆయన మీద వేయాలి. మనం చింతించుట వలన మన మూరడును ఎక్కువ చేసుకోలేమని మత్తయి సువార్తలో వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆయన మనల్ని గురించి చింతిస్తూ ఉన్నాడు. మన చింత ఏమై ఉన్నది? మత్తయి సువార్త మరి 6వ అధ్యాయంలో 27 నుంచి మనం గమనించినట్లయితే, వస్త్రముల కొరకు, పోషణ కొరకు, మరి మన జీవితం ఎలా గడుస్తుందో దాని కొరకు మనం చింత పడుతూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, 32వ వచనంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయం 32వ వచనంలో, ఇవన్నీ మీకు కావాలనని ఆయనకు తెలుసు. మన జీవితంలో మనకు కావలసిన ప్రతీది ఆయనకు ముందే తెలుసు. మనం ఎందుకు చింతించాలి? మనం చింతించని అవసరం కూడా లేదు. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనం మనం గమనించినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీవు మరి చింతించటం వలన నీ భారము ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ చింత వలన మనం ఏం చేస్తూ ఉంటామంటే బలహీనులుగా మారుతూ ఉంటాం. మన ఆరోగ్యము క్షీణించిపోతూ ఉన్నది, క్షీణిస్తూ ఉంటుంది. చాలామంది అనేక విధములైన ఆలోచనల చేత మరి ఏం చేయాలో, మరి ఈ ఒక సమస్యను బట్టి ఆ సమస్య సాల్వ్ చేయలేక దాని గురించి చింతపడుచు కృంగిపోతూ ఉంటారు. అనేక విధములైన అనారోగ్యాల పాలవుతూ ఉంటారు. చాలామంది మరి తమ ఆలోచనలో కృంగిపోయి బీపీ, షుగర్లు, అనేక విధమైన అనేక విధములైన అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ప్రియులారా, మరి యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, నీ భారము యెహోవా మీద మోపుము.
కీర్తనల గ్రంథము 34:9 వచనం మనం గమనించినట్లయితే, ఆయన యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిస్తా ఉన్నారు. ప్రియులారా, 10వ వచనం గమనించినట్లయితే, సింహపు పిల్లలు లేమి కలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, మరి గమనించినట్లయితే ఆయన యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదవ లేకుండా ఉంటదంట. అడవిలో సింహ పిల్లలైనా మరి లేమి కలవై ఆకలి కొంటారు, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. కనుక ప్రియులారా, మరి యొక్క సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు దేవుని మీద నీ భారం మోపు, దేవునికి నీ సమస్యను అప్పచెప్పు, దేవుని వైపు చూడు, నీ సమస్యను దేవుడు తీరుస్తాడు. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే, ఏలియా మరి వర్షం కురియదని ప్రార్థన చేసినప్పుడు ఏలియాను దేవుడు కెరీతు వాగు దగ్గరికి పొమ్మంటాడు. ఎప్పుడైతే ఏలియా కెరీతు వారి దగ్గరికి పోతాడో ఆ వాగులోని నీళ్లు మరియు యెహోవా ఏర్పాటు చేసిన ఒక పక్షి ద్వారా, ఆ కాకోలము ద్వారా ఉదయమును సాయంత్రమును దేవుడు ఏలియాను పోషిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, నీ దేవుడైన యెహోవా ఆ సమస్త బాధను తీర్చివేయగల శక్తిమంతుడు. యెహోవా ఈరేగా ఆయన నీ పక్షాన ఉన్నాడు. కాబట్టి దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు కృంగిపోతున్నావో, ఆ కృంగుదల నుంచి ఈ క్షణమే దేవుడు నిన్ను లేవనెత్తునుగాక. నీ భారము ఆయన మీద మోపుము, ఆయనే నీకు సహాయము చేయువాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, సహాయము ఎక్కడి నుండి నాకు వచ్చును అని మరి దావీదు భక్తుడు అంటున్నాడు. యెహోవా వలనే నీకు సహాయం కలుగుతుంది. కాబట్టి ఆకాశం ముందు ఆసీనుడి వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో యెహోవా వలన నీకు సహాయం కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, మీ విన్నపాలు, మన విన్నపములు ఏం చేయాలంటే ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా మన దేవునికి మనం తెలియచేయాలి. ఎప్పుడైతే నీవు దేవునికి తెలియజేస్తావో దేవుడు నీ విన్నపములను ఆలకించి, నీ విజ్ఞాపనను ఆలకించి, నీ ప్రార్థనను ఆలకించి ఇశ్రాయేలు ప్రజలను ఆదుకున్నట్లుగా దేవుడు నిన్ను ఆదుకొని సమస్త విధములైన సమస్యల నుంచి నిన్ను విడిపించునుగాక. ఈ కొద్ది వాక్యము మన ఆత్మీయ మేలు నిమిత్తమై దేవుడు దీవించునుగాక. ఆమెన్.